Hello all, welcome to AB Constructions అండి. ఈరోజు వచ్చేసి మరో మంచి వీడియోతో అయితే మేము ముందరకు వచ్చేసా. లాస్ట్ వన్ వీక్ అవుతుంది, కొంచెం వీడియోస్ సరిగ్గా అప్లోడ్ చేయట్లేదు, కొంచెం రీచ్ అయితే తగ్గింది. మీరే దాన్ని పెంచాలి. నేను కూడా మీ దగ్గరికి మంచి మంచి హౌస్ తీసుకురావడానికి కొంచెం లేట్ అయితే అవుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం 4 సెంట్స్లో అయితే ఉంటుందండి. Ground floor plus pent house అయితే ఉంటుంది. తక్కువ ప్రైస్లో రిచ్ అంబియన్స్ కనపడాలి, దాంట్లో గ్రాండ్ లుక్ ఉండాలనుకున్న వాళ్ళకు ఈ వీడియో అయితే ఒకసారి అయితే క్లియర్గా చూసేసేయండి, లాస్ట్ వరకు చూడండి. లేదా మీరు డైరెక్ట్ చూడాలనుకుంటే డైరెక్ట్ అయితే విజిట్ చేసేసేయండి. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చూడ్డానికి కూడా చాలా రిచ్ అనిపిస్తుంది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ పుల్లయ్య కాలేజ్, నందికొట్కూరు రోడ్, కర్నూలు అండి. ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్, ఫ్రంట్లో వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ఇంటి సైజ్ వచ్చేసి 32 ఇంటూ 55, మొత్తం 4.04 సెంట్స్ అయితే వస్తుంది. 197 గజాలు అయితే ఉంటుంది. ఈ ఇంటి చుట్టూ కాంపౌండ్ అయితే ఉంటుంది. సెక్యూరిటీ పరంగా మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ దీని పక్కలే వెంచర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గర వచ్చేసి కూర్చోడానికి కూడా సీటింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ మనం మెయిన్ డోర్ చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా ఎక్కువైందంట ఈ డోర్కి వచ్చేసి. ఈ ఇంటి మెయిన్ డోర్ వచ్చేసి మంచి టేక్ డోర్ అయితే వేయించడం జరిగిందండి. అండ్ దాంతోపాటు మెయిన్ గేట్ ఎంట్రీ కాగానే రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ పెట్టారు. దాని పక్కన గెస్ట్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. స్టార్టింగ్లో అయితే అది క్లియర్గా కనపడుతుంది. ఇది వచ్చేసి లివింగ్ ఏరియా అండి. చూస్తున్నారు కదా ఎంత విశాలంగా ఉందో. ఇంట్లో ఎక్కువ మంది ఉన్న ఒక పెద్ద ఫ్యామిలీకి కూడా పర్ఫెక్ట్గా సరిపోద్ది ఈ ఇల్లు. మనం ఇక్కడ సీలింగ్ చూసుకున్నట్టయితే పిఓపి అయితే వేయించారు. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది, లైటింగ్ డిజైన్. ఇక టీవీ యూనిట్ చూసుకున్నట్టయితే మంచి గ్రాండీ లుక్ అయితే కనపడుతుందండి. లివింగ్ ఏరియాలో రైట్ సైడ్ వచ్చేసి 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా ఆపోజిట్లో ఆపోజిట్లో ఉన్నాయి. అండ్ స్ట్రైట్గా వచ్చేసి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే కిచెన్ చూసుకుందాం. కిచెన్లో వెళ్తే ఎంట్రన్స్లోనే మంచి మెష్ వేసిన డిజైన్ అయితే వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగిందండి. దీనివల్ల ఇంటికి చాలా లుక్ వచ్చింది. ఇక్కడున్న హౌసెస్లో పోల్చుకుంటే ఈ ఇల్లు చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ అయితే మనం చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంది. నాకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇది వచ్చేసి ఒక గ్రాండ్ లుక్లో అయితే కనపడుతుంది. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి పూజ గది అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ స్ట్రైట్గా వచ్చేసి డోర్ అయితే ఇచ్చారు. ఆ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేస్కి అయితే ఉంటుందండి. ఆ డోర్ బ్యాక్ సైడే వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి పూజ గది. సింపుల్గా చాలా బాగుంది కదా. అండ్ డోర్స్ కూడా చాలా బాగున్నాయి దీనికి ఇచ్చిన డోర్స్. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వచ్చిన వాళ్ళైతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేసేసేయండి. లేదా మీ రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా హౌస్ చేసుకునే వాళ్ళు అనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేసేసేయండి. అండ్ ఇక్కడ ఇచ్చిన కిచెన్ మాత్రం ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. అండ్ చుట్టూ కబోర్డ్ అయితే చేయించడం జరిగిందండి. కబోర్డ్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ కిచెన్ ఇచ్చారు కాబట్టి లుక్ మాత్రం అసలు భలే కనబడుతుంది లుక్. ఈ బిల్డర్ వచ్చేసి చాలా కష్టపడ్డాడంటే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు.
ఎందుకంటే ప్రతిదీ పర్ఫెక్ట్గా ఇవ్వాలనుకున్నాడు కాబట్టి. ఈ కిచెన్లో వెంటిలేషన్ కోసం యూపీవీసీ స్లైడ్ విండో ఇచ్చారు. అండ్ దాని పక్కన ఇంకో విండో ఇచ్చారు. అంటే అది వచ్చేసి ఓపెన్ విండో ఉంటుంది. మొత్తం 2 విండోస్ అయితే స్లైడ్ విండోస్ ఇచ్చారు. అండ్ ఒక ఓపెన్ విండో అయితే ఇచ్చారు. ఈ కిచెన్లో వెలుతురు మాత్రం చాలా బాగా వస్తుంది, వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. అండ్ ఈవెన్ దో మనం కబోర్డ్స్ గురించి మాట్లాడుకుంటే కబోర్డ్స్ కూడా మంచి కబోర్డ్స్ ఇచ్చారండి. క్వాలిటీ కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరుగుతుంది కబోర్డ్స్లో. కబోర్డ్స్ చిన్నగా అయిపోవడం అంటే స్పేస్ తక్కువ ఉండడం అలాంటి పరిస్థితే ఉండదు అసలు. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే ఏం లేదండి, సింపుల్గా మన నెంబర్ అయితే కింద ఇచ్చేస్తా, ఆ నెంబర్కి అయితే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. మన నెంబర్ వచ్చేసి 9618750901 అండి. మ్యాక్సిమం మీరు హౌస్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉందంటే కంపల్సరీ దీన్ని అయితే విజిట్ అవ్వండి. మీకు మాత్రం ఇల్లు తీసుకోవాలనుకుంటే క్లియర్గా చూపిస్తాం, నచ్చిన తర్వాతనే రేటు మాట్లాడిద్దాం. అంతా ఓకే అనుకున్న తర్వాతనే తీసుకోవచ్చు, లేదంటే నచ్చకపోతే ప్రాబ్లం లేదు. అండ్ నెక్స్ట్ మనం బెడ్రూమ్కి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్స్ ఆపోజిట్ ఆపోజిట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ స్ట్రైట్గా వచ్చేసి ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ దాంట్లో కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు, అది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్ ఆపోజిట్లో వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ డోర్స్ చూసుకున్నట్టయితే మనం డోర్స్ మాత్రం నాకు చాలా బాగా అనిపించాయి. ఈ ఇంట్లో యూజ్ చేసిన ప్రతి మెటీరియల్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారు కాబట్టి అవుట్పుట్ ఇలా వచ్చింది. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళినట్టయితే ఎంట్రీ కాగానే మనకైతే కబోర్డ్స్ కనపడతాయండి. అండ్ పిఓపి డిజైన్ చూసుకున్నట్టయితే వుడ్ అయితే చేయించారు. సగం పిఓపి మిడిల్ వచ్చేసి వుడ్ అయితే చేయించడం జరుగుతుందండి. ఎంట్రీ కాగానే స్ట్రైట్ వచ్చేసి వుడ్ వర్క్ అయితే చేయించారు కబోర్డ్స్. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే ఇచ్చారండి. అండ్ పిఓపి చూసుకున్నట్టయితే మిడిల్ వచ్చేసి వుడ్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకో డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ వాష్రూమ్ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఈ బెడ్రూమ్లో మొత్తం 2 యూపీవీసీ స్లైడ్ విండోస్ అయితే యూజ్ చేయడం జరుగుతుందండి. దానివల్ల వెంటిలేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి స్లైడ్ కబోర్డ్ అయితే యూజ్ చేయడం జరుగుతుందండి. డైరెక్ట్ ఒక షీట్ అయితే వస్తుంది. ఇది ఎవరైనా కబోర్డ్స్ చేయించుకోవాలనుకున్నా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓన్లీ కబోర్డ్స్ కూడా చేస్తామండి, చాలా బాగుంటుంది అవుట్పుట్. అండ్ మనం ఇక్కడ వాష్రూమ్ చూసుకున్నట్టయితే చిన్న వాష్రూమ్ చాలా విశాలంగా అయితే కనపడుతుంది. చాలామంది బిల్డర్స్ ఏంటంటే ఒక హౌస్లో వాష్రూమ్ మాత్రం ఇరికిచ్చి ఇరికిచ్చి కట్టేస్తారు. వీళ్ళు మాత్రం చాలా విశాలంగా కట్టించారు. అండ్ యూజ్ చేసిన కమోన్ కూడా చాలా అంటే చాలా బ్రాండెడ్ అది. ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరుగుతుందండి. అండ్ చుట్టూ కూడా టైల్స్ మంచి క్వాలిటీ టైల్స్ వేశారు. అండ్ దాంతోపాటు డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ స్ట్రైట్గా కనపడుతుంది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం నెక్స్ట్ వచ్చేసి ఆ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ మెయిన్ ఏంటంటే పిఓపి అండి. పిఓపి డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా దీన్ని పీవీసీ అంటారు అనుకుంటా. ఇక టూ వాల్స్ కూడా సేమ్ కలర్ అయితే యూజ్ చేయడం జరుగుతుందండి. డిఫరెంట్ కలర్స్ అయితే ఏం యూజ్ చేయలేదు. అండ్ ఒక యూపీవీసీ స్లైడ్ విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. అండ్ డోర్ సైడే కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ కూడా సేమ్ స్లైడ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇక ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 32 ఇంటూ 55 అండి. మొత్తం 4.04 సెంట్స్ అయితే వస్తుంది. 4 సెంట్లు అయితే వస్తుందండి. 197 గజాలు అయితే ఉంటుంది. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 94 లక్షలు చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. నచ్చిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటే మీకు 80% అయితే లోన్ అయితే ఇప్పిస్తా అండి. ఈ ఇంటి మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్. ఈ ఇల్లు వచ్చేసి ఎగ్జాక్ట్గా పుల్లయ్య కాలేజ్ దగ్గర, నందికొట్కూరు రోడ్, కర్నూలు అయితే ఉంటుంది. ఈ ఇంటి ముందర 30 ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. వెంచర్స్కి చాలా దగ్గరలో అంటే ఉంటుంది. ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం don't forget to subscribe AB Constructions Telugu.